హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి టైలరింగ్ మెటీరియల్ పార్సిల్ వీడియో. ఇవి అన్నీ టైలరింగ్ మెటీరియల్ అనమాట. అయితే నాకే సగం యూజ్ అవుతాయి. నాకేమన్నా కావాలంటే గుడివాడ పరిగెట్టాల్సి వస్తుంది. సో సగం నేను యూజ్ చేసుకున్న మిగిలిన టైలర్స్ ఉంటారు కదా ఇంట్లో, హౌస్ వైఫ్స్కు, వాళ్ళకి అయినా ఉపయోగపడుతుంది, వాళ్ళ నుంచి అయినా సేల్ చేసుకోవచ్చు అని చెప్పి నేను కొన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే వాళ్ళ దగ్గర అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి. కానీ నేను కంట్రోల్ చేసుకుని కొన్ని పెట్టాను. ఇవి నాకు త్వరగా సేల్ అయితే ఇంకా మిగిలినవి కూడా ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నాను. ఇందులో చాలా వెరైటీ ఆఫ్ ఉన్నాయి. నేను సెలెక్ట్ చేసినవి అన్నీ వచ్చినాయా రాలేదా అనేది కూడా నాకు తెలీదు. ఓపెన్ చేసే వరకు ఇది నాకే తెలీదు. ఏవైతే బాగున్నాయో, ఏవైతే రన్నింగ్ అయినాయో, ఏవైతే నాకు బాగా నచ్చినాయో రిటర్న్ మళ్ళా నెక్స్ట్ టైం నేను అవి పెట్టుకుంటాను అనమాట. వాళ్ళ దగ్గర ఐటమ్స్ చూస్తే నాకు అసలు అది డ్రెస్సుల సెక్షన్ ఆపేసి అసలు ఫ్యాన్సీ సెక్షన్ పెట్టుకుంటే ఎంత బెస్ట్ అనిపించింది. అన్నీ టెంప్టింగ్ ఉన్నాయన్నమాట. అసలు ఆఫ్లైన్లో కూడా మనం విజయవాడ లోకల్ మార్కెట్లో ఎంత విజిట్ చేసినా ఇలాంటివి దొరకవు. నేను ఈ పార్సిల్ మాత్రం చాలా దూరం నుంచి పెట్టాను. పెద్ద హోల్సేల్ షాపు, దూరము దగ్గరని కాదు, చాలా పెద్ద రీజనబుల్ రేట్స్ హోల్సేల్ షాపు. ఈ టైలరింగ్ మెటీరియలే కాకుండా ఇంకా చాలా మరిన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకురావాలి. అందుకని నా షాప్ పేరు ప్రోడక్ట్స్ అని పెట్టుకున్నది, Nithya క్వాలిటీ ప్రోడక్ట్స్ అని పెట్టుకున్నది. స్టిచ్చింగు ఇంకా ఎంబ్రాయిడింగ్ వర్క్స్, బోటిక్ పరిమితం కాకూడదు, ఇంకా నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ తీసుకురావాలనేది నా ఆశ. వాటిల్లో ఇదొకటి టైలరింగ్ మెటీరియల్. ఇంకా ఇంకా చాలా ఐడియా ఉంది, అందుకే నా నేమ్ మాత్రం అలాగే చేంజ్ చేయకుండా అలాగే ఉంచాను. క్లాత్ వేర్ ప్రోడక్ట్, ఇంకా వస్తువైన ప్రోడక్ట్. ఆ క్లాత్ వేర్లో అయితే ఇంకా డ్రెస్కి స్టిచ్చింగ్ రెడీమేడ్ డ్రెస్ అయినా సరే స్టిచ్చింగ్కి రావాల్సిందే. ప్రతి కస్టమరు డ్రెస్సు లుక్ బాగుండాలి అని అనుకుంటారు. అలాగే వాళ్ళ యాటిట్యూడ్ని వాళ్ళ డ్రెస్లో చూసుకోవాలనుకుంటారు. లుక్ని పెంచాలి అంటే ఇంకా వెరైటీ వెరైటీ ఆఫ్ మెటీరియల్ కూడా మన దగ్గర ఉండాలి. ఇవి హ్యాంగింగ్స్ అన్నమాట. నాకు ఒకటి ఒకటి తెచ్చుకుంటుంటే వర్కౌట్ అవ్వట్లేదు, అందుకని చెప్పి నేను ఆర్డర్ పెట్టుకున్నాను బల్క్ ఆర్డర్లో. మీకు కావాలంటే కూడా కొనుక్కోవచ్చు ఇలాంటివి. ఆల్ కలర్స్ ఉన్నాయి, బాక్స్ సెట్. కాస్ట్ అయితే నేను ఇప్పుడు మెన్షన్ చేయలేను, నాకే తెలియదు కాస్ట్. నెక్స్ట్ లేస్లు అప్డేట్ వర్షన్ అంటే బాగా మంచిగా నేను సెలెక్ట్ చేశానని అనుకుంటున్నాను. లేసెస్ ఇవి బ్లాక్, వైట్ ప్లెయిన్ లేసెస్. ఇవి డ్రెస్లకు కానీ బ్లౌజెస్కి కానీ. అలాగే కాపర్ కలర్ ఈ మధ్య పట్టు చీరలకి కాపర్ కలర్సే వస్తున్నాయి, గోల్డ్ వైట్ కన్నా కాపర్స్ వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది ఇవి జడకు పెట్టుకునేవి, అంటే ఫాన్సీ ఐటమ్స్ కూడా మిక్స్ చేశాను బాగున్నాయని. ఇది ఇట్లా పెట్టుకునేది అనమాట. ఇదేమో మధ్యలో ఇలా పెట్టేవి. ఇక్కడ ఫాన్సీ ఐటమ్స్ కూడా మిక్స్ చేశాను ఇందులో, అంటే బాగున్నాయి కదా అని చూద్దామని కొన్ని బేసిక్కి పెట్టాను. ఇవి బాగుంటే ఇంకా సేల్ అయితే ఇంకా మళ్ళీ పెట్టుకోవచ్చని చేశాను. నెక్స్ట్ బెల్ట్. నేనైతే కంప్యూటర్ వర్క్ చేసి వర్క్ క్లాత్ మీద వర్క్ చేసి నేను కొన్ని బెల్ట్ సేల్ చేశాను. అలా కాకుండా రెడీమేడ్ వస్తున్నాయి. ఇది ఎలాస్టిక్ అనమాట, ఎలాస్టిక్. ఇది చిన్న సైజు ఉంది, బిగ్ సైజు ఉన్నాయి. ఇవి బెల్ట్స్. ఇవి కూడా ఇప్పుడు కాస్ట్ అడగకండి, ఇంకా నాకే తెలియదు, ఇంకా బిల్లు అసలు బయటికి రాలేదు. ఇంకా నేను హోల్సేల్లో తెచ్చుకున్నాను, చాలా తెచ్చుకున్నాను, చాలా తక్కువ రేటుకని అనుకుంటున్నాను. అందుకని నేను ఇంకా తక్కువకి ఇద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి జడ బ్లాక్. ఈ ఫొటోస్ కూడా పెడతాను. తర్వాత ఇది ఒక బెల్ట్. ఇది ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ చూపిస్తున్నారు, సిల్వర్ స్టోన్స్ మొత్తం. ఇది కనిపించట్లేదు, నేను ఫోటో అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇది ఒక బెల్ట్. తర్వాత ఇవి చీరకి కుచ్చులు, దారాలతో కుచ్చులు వేస్తేనే 300 తీసుకుంటున్నారు శారీకి, పట్టు చీరకి. అవి కుచ్చులకి ఇవి ఒక బీడ్స్ ఉంటాయి కదా, ఇవి ఫ్లవర్ టైప్లో ఉన్నాయి గోల్డ్. ఇవి కూడా పెడితే ఇంకా లుక్ బాగుంటుంది. శారీ కుచ్చులు పర్పస్ ఇది. అలాగే దారాలతో చుట్టి, దారం ఒక రీల్ చుట్టి చుట్టి అవి కట్ చేసి పెడుతున్నారు. అలా కాకుండా రెడీమేడ్ వచ్చేసినాయి. ఇది రెడీమేడ్ అనమాట. రెడీమేడ్ మనం జస్ట్ చేత్తో అయినా సరే కుట్టుకోవచ్చు. ఇవి ఆల్ కలర్స్ ఉన్నాయి, అంటే ఎక్కువ కష్టపడకుండా అన్నమాట. ఈజీ ప్రాసెస్ వచ్చేసినాయి. ఇంకా సో అలా అన్నమాట. కొంచెం కలర్స్ మ్యాచ్ అవ్వాలి. డిజైను చాలా బాగుంది. జూమ్లో అయితే మీకు అర్థమవుతుంది. Next colour threads, all colour threads. అది థ్రెడ్స్ కూడా చాలా సన్నగా ఉన్నాయి, సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే లావుగా అంటే బాగుండదని నేను సన్నగా చూసి చేసుకున్నాను అనమాట. తర్వాత ఇవి కూడా పైపింగ్, ఇవి పైపింగ్ థ్రెడ్స్. మనం పైపింగ్ వేసుకుంటాం, అది ఎంత వేసినా ఇది రాదు, ఈ లుక్ రాదు. సో ఇది న్యూ లుక్ బాగుంటుందని చెప్పి పైపింగ్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇవి వచ్చి కుచ్చులు.
కుచ్చులు ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను. కుచ్చులు ఇవి. ఇవి మీరు దారంతో చుట్టి చీరలకి కుచ్చులు పెట్టి ఇవన్నీ కన్నా ఇవి రెడీమేడ్గా ఇలా తీసుకుంటే యాజ్ it శారీకి ఈజీగా కుచ్చు వేసేసుకోవచ్చు. ఇంకా చున్నీస్కి, దుప్పటాస్కి ఇంకా కూడా వేసుకోవచ్చు. ఇంకా డబల్ లుక్ వస్తాయి అన్నమాట. ఇదొకటి ఇంకా ప్యాకింగ్ ఇలా పెట్టాను. ఇవి ఓకే బాగున్నాయి, రన్నింగ్ ఐటమ్స్ వెళ్ళిపోతే మళ్ళీ కొన్ని తెస్తాను. ఈ లేసులు అయితే నాకే కావాల్సి వస్తుంది సగం. ప్రతి దానికి ఒక లేసు హ్యాంగింగ్స్ వేసుకుంటానే ఉండాలి బ్లౌజెస్కి అని అదనమాట. అంతే. మీరైతే సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. ఇంకా చాలా రకాల ప్రోడక్ట్స్ నేను తీసుకొద్దాం అనుకుంటున్నాను. కొన్ని వెరైటీ ఆఫ్ కొన్ని తీసుకొస్తాను. ఏం తీసుకొస్తానో నాకే తెలీదు. నెక్స్ట్ వీడియో కోసం.